Friends, welcome to Rajesh RK TV. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర. దర్శిలో ఘనంగా టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారి జన్మదిన వేడుకలు. నేడు బుధవారం దర్శి మండలం దర్శి పట్టణ కుర్చేడు రోడ్డులో గల శ్రీ సాయి వృద్ధాశ్రమంలో తెలుగుదేశం పార్టీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారి జన్మదిన వేడుకలు తెలుగు తమ్ములు ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా కడియాల రమేష్ గారు, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. తదుపరి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దర్శి మండలంలోని వివిధ హోదాలో ఉన్న సీనియర్ నాయకులు, టీడీపీ అభిమానులు, జనసేన అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. Thank you friends.
Kadiyala Lalit Sagar గారి పుట్టినరోజు సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరియు ఉపాధి హామీ పథక క్షేత్ర సహాయకుల ఆధ్వర్యంలో ఈ అన్న శరణాలయంలో కేక్ కట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మన డైనమిక్ లీడర్, మీకు అందరికీ తెలుసు, కడియాల రమేష్ గారు అంటే ఎలక్షన్ రోజు మనందరం చూసాము ఆయన గురించి. ఆ లీడర్ గారిచే ఈరోజు కేక్ కట్ చేయడం మన మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారి ఆధ్వర్యంలో, వీరిద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ కేక్ కట్ చేసి వీళ్ళకి భోజనాలు వడ్డించడం మరియు దుప్పట్లు పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి అందరూ మరొకసారి కడియాల లలిత్ సాగర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.